Welcome to Indian food lovers. Indian food లవర్స్లో ఈరోజు oniondosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దోశ పిండి కోసం 1 గ్లాస్ మినపప్పు, మినపప్పులో పావు వంతు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. 1 గ్లాస్ మినపప్పుకి నేను 2 గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. నేను రేషన్ బియ్యం వాడుతున్నాను దోశ కోసం. మీరు ఇంట్లో వాడే బియ్యమైనా వాడుకోవచ్చు. బియ్యం పప్పు తీసుకున్న తర్వాత 5 to 6 hours నానబెట్టాలి. ఇలా నానిన బియ్యాన్ని పప్పుని మిక్సీ జార్లో వేసి బౌల్లో రాత్రంతా పులవనివ్వాలి. పిండి పులవడానికి వంట సోడా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. నేను చెప్పిన మెజర్మెంట్స్తో పప్పు అండ్ బియ్యం తీసుకోండి. పర్ఫెక్ట్ దోశ ఇంట్లోనే చేసుకొని తినొచ్చు. ఇలా మూత పెట్టి నైట్ అంతా నాననిస్తే పిండి ఉబ్బి డబుల్ క్వాంటిటీలో తయారవుతుంది. పిండి మొత్తం మిక్స్ చేసుకొని మనకు ఎంత పిండి అయితే అవసరమో అంత పిండిని వేరే బౌల్లో తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3 to 4 days పిండి పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, దోశ వేయడానికి సరిపడాన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో పిండిని తయారు చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ చాలా హీట్ అయిన తర్వాత మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశ వేసుకోవాలి. దోశ పిండిని స్ప్రెడ్ చేసుకొని కారం పొడి వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకొని తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఆనియన్స్ కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి.
ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
నూనె ప్లేస్లో నెయ్యిని వేసుకొని ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఈ దోశలోకి వాడే కారం పొడి ఇంట్లోనే ప్రిపేర్ చేశాను ఇడ్లీలోకి యూజ్ చేయడానికి. మీకు రెసిపీ కావాలి అంటే పోస్ట్ చేస్తాను. చూసారు కదా, రెస్టారెంట్ స్టైల్లో దోశలు రెడీ అయిపోయాయి. ఇలా మీరు వేసుకుంటే ఏ చట్నీతో తిన్నా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe to my channel. Thank you for watching.